హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. నేను ఈరోజు హోటల్ స్టైల్లో ఇడ్లీ సాఫ్ట్ సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోయేలాంటి ఇడ్లీ చేస్తున్నానండి. ఈ మెజర్మెంట్స్తో వాడితే చేస్తే చాలా సాఫ్ట్గా ఇడ్లీ వస్తుంది. మరి ఎక్కడ మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూసేయండి. ఈ మెజర్మెంట్స్ వాడితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ వాడకుండానే ఇడ్లీ సాఫ్ట్గా చేశాను. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తిన్నారండి. ఇప్పుడు ఎలా చేస్తాననేది మీరు వీడియో చూసేయండి. ఇక్కడ ఒక చిన్న ఒక glass three by fourth glass మినపప్పు తీసుకున్నానండి. మినపప్పు ఒక బౌల్లోకి తీసుకునేసి అలాగే అదే three by fourth glass idli rice అండి. మనకి సూపర్ మార్కెట్లలో ఇవి ఇప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఇది దోశకి ప్లస్ ఇడ్లీకి వాడచ్చు వీటిని. చూశారు కదా, త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను. ఇవి కూడా వేసేసానండి బౌల్లోకి. అలాగే అదే త్రీ బై ఫోర్త్ గ్లాసు ఉప్పుడు బియ్యం తీసుకున్నానండి. ఇవి మనకి ఉప్పుడు బియ్యం అనేది ఇవి కూడా దోశకి ఇడ్లీకి వాడతారు. మన చిత్తూరు చిత్తూరు డిస్టిక్ వైపు ఎక్కువగా వాడతారండి వీటిని. చాలా సాఫ్ట్గా ఉన్న ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయి.
దోశలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక్కడ కొన్ని మెంతులు వేసుకున్నానండి. మెంతులు వేసుకుని ఒకసారి బాగా వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక వీటిని వాటర్ అనేది పడేసి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి బాగా నానాలి కదా, three hours three to four hours బాగా నానాలి. ఇక్కడ చూడండి, ఒక హాఫ్ గ్లాస్ అటుకులు వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. చూడండి, ఇది ఇక్కడ నేను పిండి మిక్సీకి పట్టట్లేదండి. ఈ ఇక్కడ మాకు మా టెన్ రూపీస్ అనేది ఇస్తే ఇక్కడ మాకు పిండి చాలా సాఫ్ట్గా పట్టిస్తారు. మేము ప్రతిసారి కూడా ఇక్కడే పట్టించుకుంటామండి. ఫైనల్గా నేను బియ్యమును అలాగే అటుకులు పోసి ఈ కంటైనర్లో ఇచ్చి పంపించాను. ఇలా వచ్చేసింది. ఓవర్ నైట్ అంతా ఈ పిండిని నానబెట్టేశాక చూడండి ఎంత బాగా పొంగిందో. ఈ పిండిని ఒకసారి ఇలా బాగా గరిటె తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకొనేసి, బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొనేసి మనకు కావలసిన కన్సిస్టెన్సీ ఇడ్లీ ఎలా అనేది చూసుకొని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఇడ్లీ ప్లేట్స్ ఉన్నాయి కదండి, ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్లోకి కొంచెం ఆయిల్ తీసుకొనేసి ఇట్లా మౌల్స్కి అంతా నేను ఆయిల్ అనేది అప్లై చేసేసుకుంటున్నాను. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇందులోకి ఇడ్లీ బ్యాటర్ అనేది ఒక్కొక్క మౌల్డ్లోకి ఇలా వేసేసుకునేసి ఇప్పుడు నేను ఇక్కడ స్టీమర్ అయితే నాకు రెడీగా ఉందండి. చూడండి బాగా పొగలు పోతున్నాయి. ఇప్పుడు ఈ స్టీమర్లకి ఇడ్లీ ప్లేట్లు అనేది ఇలా పెట్టేసుకుంటున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనము ఇది ఓపెన్ చేసి చూసి ఇడ్లీ సాఫ్ట్గా అయిపోతుంది. ఈలోపు ఇక్కడ నేను పల్లీలు వేయించుకుంటున్నానండి. మేము చట్నీకి పల్లీలు కొద్దిగా వేగాక అలాగే పప్పులు వేసుకుంటున్నాను. పప్పులు వేసుకునేసి ఒక రెండు మూడు స్పూన్లు ఉంటాయండి పప్పులు, అవి కూడా వేసుకొని బాగా వేయి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అవి దించేసి ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. ఓ పది పదహైదు వరకు ఉంటాయి. ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయండి, అందుకే వేసుకుంటున్నాను. మీకు కారం బట్టి వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసేసి అవి బాగా వేగేంత వరకు పెట్టేసి దించేసి మన ఇదే ఇదే కడాయిలోకి కొంచెం ఇంకో స్పూన్ వరకు ఆయిల్ వేసేసి అలాగే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఇంగువ, అలాగే పచ్చి కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి.
ఇప్పుడు ఇక్కడ మిక్సీ జారు తీసుకునేసి అక్కడ వెల్లుల్లి తీసుకుంటున్నాను, అలాగే ఆనియను, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ తీసుకునేసి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకునేసి కొంచెం షుగర్ కూడా వేసుకుంటున్నాను. షుగర్ ఎందుకంటే సాల్ట్ కానీ మనకి స్పైసీ కారం కానీ బ్యాలెన్స్డ్గా ఉండడానికని కొంచెం షుగర్ వేస్తున్నాను. ఇక్కడ మనకి రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ మిక్సీ గిన్నె కడగకుండానే ఇలాగే నేను వేసుకుంటున్నానండి. నాకు ఇలా అంటే చాలా ఇష్టం చట్నీ. ఆ టూ ఫ్లేవర్స్ అనేది కలిస్తే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వేయించిన పల్లీలు, అలాగే పప్పులు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు కూడా వేసుకొనేసి కొంచెం చింతపండు పీస్ వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసుకొనేసి కొంచెం వాటర్ పట్టేసుకొని మిక్సీకి ఇలా చట్నీ పట్టేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను చట్నీ. చూడండి, మనకు కొంచెం గట్టిగా వచ్చింది కన్సిస్టెన్సీ అనేది. ఇడ్లీలోకి మరీ ఇంత గట్టిగా ఉండదు, బాగుండదు కాబట్టి కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. ఈ చట్నీ ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకునేసి ఇప్పుడు అదే మిక్సీ జారులో కొన్ని వాటర్ అనేది వేసేసి అంత మొత్తం కూడా వా ఇలా ఇలా ఒక్కసారి తిప్పేసుకొని ఇందులోకి వేసేసుకొని కలిపేసుకుందామండి. చట్నీ అనేది లూజ్గా ఉంటేనే చాలా బాగుంటుంది తినడానికి కూడా. ఇప్పుడు మనం వేయించుకున్న పోపు ఉంది కదా, అందులో అది ఇందులోకి వేసేసుకుందామండి. చూసారు కదా, కారము అనేది నేను ఇందులోకి రెడ్ చట్నీ అలాగే మన నార్మల్ పీనట్ చట్నీ కూడా వేసి చేశాను. ఇప్పుడు ఇడ్లీ చూడండి ఒకసారి ఎంత బాగా సాఫ్ట్గా పొంగినాయో బాగా చూసారు కదా. ఇప్పుడు ఇడ్లీ ఇప్పుడు మనమైతే ఇడ్లీని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా మనకి ఇడ్లీ తీసుకుని సర్వ్ చేసుకుంటుంటే తింటుంటే ఎంత బాగుంటుందండి. ఆ చట్నీను ఆ కారానికి చాలా బాగుంటుంది. ఇందులోకి సాంబార్ కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నే ఇడ్లీ రవ్వ వాడకుండానే ఈజీ ప్రాసెస్లో నేను చేసిన ఇడ్లీ మీరు కూడా ఒకసారి చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ప్రతి వీడియోస్ నేను సింపుల్ వీడియోస్ మీకు వీడియోని షేర్ చేస్తుంటున్నాను. చూడండి, ఇడ్లీ అయితే సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు నేను చెప్పిన మెజర్మెంట్లు మీరు చేస్తే గానీ చాలా బాగుంటుంది. ఇడ్లీ అనేది సాఫ్ట్గా స్పాంజీగా వస్తుందండి ఇట్లా చేసే ఇడ్లీ.
మరి మీరు కూడా చేసేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కేసి నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. Thanks for watching my channel. ఈరోజు నేను టేస్టీ టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి హెల్తీగా తినడానికి నేను ఈరోజు పెసరట్టు చేస్తున్నానండి. ఇది ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అవబోతుంది. సమ్మర్లో వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. చాలా ఈజీగా హోటల్ స్టైల్లో క్రిస్పీగా చేయడాన్ని క్రిస్పీగా ఎలా ఉంటుందో అలా ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ని రెండు తిన్నా కూడా సరిపోవండి, మరీ మరీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది ఈ పెసరట్టు. మరి దానికి కావాల్సినవి ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీకు వీడియోలో సింపుల్గా వీడియో పెడతాను, మీరు కూడా చూసేయండి. అలాగే ఎలా వచ్చిందనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో మీకు నచ్చితే నాకు లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే మీరు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా సింపుల్ వీడియోస్ అండి నేను మీకు పెడుతూ ఉంటాను. చా ఈ పెసరట్టు కూడా చాలా హెల్తీ, మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గానే చూపిస్తున్నానండి. మరి మీరైతే నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎలా చేస్తాననేది మీరైతే సింపుల్గా చూడండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు రైస్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ అండి, గ్లాస్తో కానీ మనము కప్పుతో కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేను హాఫ్ గ్లాస్ రైస్ తీసుకొని ముప్పావు కప్పు మా అదేంది గుండు పెసరపప్పు తీసుకున్నానండి. అవి రెండింటిని వాటర్ వేసేసి ఓవర్ నైట్ అంతా బాగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వాటర్ అంతా నానబెట్టేసి నై ఓవర్ నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ వాటర్ అంతా వంపేసుకోవాలండి.
ఇలా వంపేసుకున్నాక ఇలా ఒక మిక్సీ జార తీసుకొని అందులోకి బియ్యము, పెసరపప్పు, రెండు పెసలు, గుండు పెసలండి, అవి రెండు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని, అలాగే జీలకర్ర ఒక హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసుకొని, ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చి, గ్రీన్ పచ్చిమిర్చి అండి, అవి వేసుకొనేసి ఒక ఇంచు వరకు అల్లం ముక్క వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొనేసి మూత పెట్టేసి మెత్తగా దోశ పిండి చూసారు కదా, అలా ఉండాలండి. ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి దోశల ఆ దోశ కన్సిస్టెన్సీ అనేది ఉంటే మనకి మనకి ఈ పెసరట్టు అనేది కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకు బ్యా పెసర పెసరట్టు చేసుకోవడానికి బ్యాటర్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ దోశ పెనం కూడా చాలా వేడిగా ఉందండి. వేడిగా ఉంది కాబట్టి ఇక్కడ నేను పెసరట్టు చేసేస్తున్నాను. మనం ఇందులో అల్లం పెసరట్టు చేసుకోవచ్చు, ఉప్మా పెసరట్టు కూడా చేసుకోవచ్చు అండి. అలా లేకుండా నేను ఈరోజు సింపుల్గా దోశలాగా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఎక్స్ట్రా ఎక్కువే తింటారు ఇష్టపడే వాళ్ళు, అంత బాగుంటుంది. మరి మే చూసారు కదా ప్రిపరేషన్ ఎలా చేయాలనేది. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇందులోకి మనకి అల్లం చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ చాలా బాగుంటుంది. అలాగే మనము నెయ్యి పెసరట్టు కూడా వేసుకోవచ్చండి. ఈ మీకు ఆయిల్ బదులు నెయ్యితో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పెసరట్టు చేసుకొని తింటుంటే చాలా హెల్తీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకలాగే కాకుండా బ్రేక్ఫాస్ట్ ఇలా కూడా ఒక్కొక్కసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ పెసరట్టు చూపించాను కదా, అందులోకి నేను మీకు పీనట్ చట్నీ చూపిస్తున్నానండి, పల్లీ చట్నీ. పల్లీ చట్నీ ఇక్కడ ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి పల్లీలు వేసి బాగా వేయించుకుంటున్నాను పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత కొన్ని పప్పులు కూడా వేసుకునేసి ఒకసారి బాగా కలుపుకోవాలి, అదే వేయించుకోవాలండి. అవి తీసి రెండు పక్కన పెట్టేసి ఇప్పుడు అదే కడాయిలోకి అదే కడాయిలోకి పచ్చిమిర్చి కూడా వేసుకుని ఆయిల్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఆ రెండు దించేసి కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీలోకి మిక్సీ గిన్నెలోకి తీసుకుని పచ్చిమిర్చి, పల్లీలు, పప్పులు ఈ మూడు కూడా తీసుకునేసి అందులోకి సాల్ట్ వేసుకొనేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం చింతపండు అండి, అలాగే కొత్తిమీర, ఈ మూడు కూడా కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసుకొనేసి మిక్సీకి మెత్తగా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకొని మేము ఇంట్లో ఎక్కువగా పల్లీ చట్నీ ఎక్కువగా ఇష్టపడుతుంటారండి. అందుకని నేను ఇంట్లో చాలా వరకు పల్లీ చట్నీనే మీకు చూపిస్తూ ఉంటాను. మీరు ఇందులోకి కొబ్బరి చట్నీ కానీ ఏదైనా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి. ఇందులోకి నేను పోపు కూడా వేసేసుకుంటున్నాను. చూసారు కదా, పెసరట్టులోకి చట్నీతో సహా ఎలా చేసుకోవాలనేది నేను మీకు వీడియో పెట్టానండి. మీకు మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్.
నేను ఒక మంచి హెల్తీ రెసిపీ మీకు వీడియోలో షేర్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు అయితే నేను మీకు ఒక హెల్తీ రెసిపీ అన్నాను కదా, ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటున్నారో ఎలాంటి డైట్ అనేది లేకుండా సింపుల్గా ఇలా అవ్వచ్చండి. దోశతో దోశతో వెయిట్ లాస్ అనుకు ఎలా అనుకుంటున్నారా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఫాలో అవ్వండి చివరి వరకు. అది ఎలా చేస్తానో ఏంటి చేస్తానో అనేది మీకే తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తే తెలుస్తుందండి ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు, ఎలా హెల్దీ ఈ దోశ అనేది. మరైతే ఇంత మంచి రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే ఇంత చాలా హెల్దీ రెసిపీ అన్నాను కదా, మరైతే మీ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చివరి వరకు చూసేయండి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు ఒక అలసందలు అనేది అలసందలు బ్యాళ్ళు అండి, అలసందల బ్యాళ్ళతో నేను దోశ చేస్తున్నాను. ఈ ఇది మనం రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు, హెల్తీగా ఉండొచ్చండి. ఒక ఒక గ్లాసు అలసంద బ్యాళ్ళకి మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. నార్మల్గా అయితే మనం ఇందులో ఉద్దిపప్పు తీసుకుంటాం కదా, ఆ ఉద్దిపప్పు బదులు నేను ఇక్కడ అలసంద బ్యాళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి ఇలా మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు గంటల సేపు నానబెట్టాలి. ఇలా నానబెట్టేశాక మూత నానబెట్టాలండి. ఇప్పుడు ఒక పప్పు తీసు ఒక గింజ అనేది తీసుకొని ఇలా గోటితో నలిపితే మనకు విరుగుతుంది. అలా విరిగినప్పుడు మనకు ఇది బాగా నానింది అనేది తెలుస్తుంది. ఇక్కడ నేను ఒక మిక్సీ బౌల్ తీసుకొనేసి మిక్సీ గిన్నె తీసుకొనేసి అందులోకి బియ్యం బియ్యము అలాగే అలసందలు కూడా వేసుకొని ఒక హాఫ్ గ్లాసు పోహా వేసుకొని వాటర్ వేసుకొని పిండి అనేది మెత్తగా పట్టుకోవాలి. ఎక్కడ అనేది పలుకు అనేది లేకుండా లే చూసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు నేను ఈ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను దోశ పిండిని. ఇప్పుడు మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా మనం దోశ పిండిని నానబెట్టేసుకోవాలండి. బాగా పుల్ అప్పుడే మనకి దోశ అనేది టేస్ట్ కూడా వస్తుంది, బాగా సాఫ్ట్గా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు మార్నింగ్ చూడండి ఈ కొద్ది బా ఎంత బాగా దోశ పిండి అనేది పొంగిందో, బాగా పులిసింది కూడా పిండి అనేది. ఇప్పుడు ఇప్పుడు చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో దోశ కూడా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు ఎన్ని దోశలు కావాలో అంత అంత మనము కొంచెం నేను అయితే కొంచెం దోశ పిండిని ఈ బౌల్లోకి వేసుకుంటున్నానండి దోశకు తగ్గ. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మరి అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు. ఇక్కడ నేను రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకొని అలాగే కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని అప్పుడే మనకు దోశ వేయడానికి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పిండి అనేది కలిపేసుకొనేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులోకి నేను రెండు రకాల చట్నీలు ఈరోజు నేను మీకు వీడియో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులోకి పల్లీలు అలాగే పప్పులు రెండు ఈ రెండు కూడా వేయించుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన తీసుకొని ఇప్పుడు అదే అదే కడాయిలోకి ఒక పది నుంచి పదహైదు వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఆయిల్ వేసుకునేసి మూత పెట్టేసుకుంటున్నానండి. మూత పెట్టడం ఎందుకంటే అవి చిట్లుతాయి ఆయిల్ వేయడం వల్ల. అవి అలా చిట్లకుండా మేము మూత పెట్టేసి ఇలా వేయించుకొనేస్తున్నాను. ఇప్పుడు అవి కూడా పక్కన పెట్టేసి అందులో ఒక ఆయిల్ కూడా వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం ఇంగువ, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకునేసి ఒక్కసారి అలా వేయించుకొనేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మిక్సీ గిన్నె తీసుకొనేసి ఆ మిక్సీలో వెల్లుల్లి వేసుకుంటున్నాను, అలాగే ఆనియన్ వేసుకుంటున్నాను, అలాగే రెడ్ చిల్లీ కూడా రెడ్ చిల్లీ వేసుకొనేసి అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా సాల్ట్ వేసుకొని కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. ఇలా షుగర్ ఎందుకు వేస్తున్నా అంటే ఉప్పు కానీ కారం కానీ మనకి ఎక్కువ అయినప్పుడు కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి నేను కొంచెం షుగర్ అనేది యాడ్ చేస్తానండి. ఇప్పుడైతే మనకు ఒక రకం చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇంట్లో ఇలా రెండు చట్నీలు చేయాల్సి వచ్చినప్పుడు నేను ఇలానే మిక్సీ గిన్నె అనేది మళ్ళీ కూడా వాష్ చేసి అలా చేయకుండా ఒకేసారి ఇలా ఇలానే చేసేస్తానండి. ఇక్కడ మనం వేయించిన పల్లీలు, పప్పులు, అలాగే పచ్చిమిర్చి, ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకునేసి కొంచెం వాటర్ వేసుకొని మనము మిక్సీకి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకొని ఈ చట్నీ ఒక బౌల్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకొని, ఇంకా మనకు కొంచెం వాటర్ అనేది యాడ్ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా నేను చట్నీలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న చట్నీకి ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పోపు, అది కూడా నేను ఇందులోకి వేసుకొనేస్తున్నాను. ఈ పోపు వేసుకునేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన దోశ పిండి అయితే రెడీగా ఉంది. దోశ దోశ పెనం కూడా వేడిగానే ఉందండి. ఒకసారి ఇలా వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తే మనకి దోశ తవ హీట్ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ దోశ వేసేస్తున్నాను. వేడి వేడి పెనం మీద దోశ వేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ ఆయిల్ కానీ లేదంటే గీ కానీ మనం ఏదైనా యూస్ చేయొచ్చు. నేనైతే ఆయిలే యూస్ చేస్తున్నానండి. ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇలా నేనైతే ఇక్కడ దోశలోకి మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, నేనైతే ఇక్కడ ఎలాంటి మెంతులు అనేది ఎప్పుడు కూడా దోశలోకి నేను వాడను, నాకు ఇష్టం ఉండదు. నే నేను ఏ దోశకైనా శనగపప్పు అనేది కంటిన్యూ వాడతానండి. నాకు దోశలు చాలా బాగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఈ దోశలోకి కూడా నేను శనగపప్పు వేసాను కానీ మెంతులు మాత్రం వేయలేదు. ఇప్పుడు ఒక్కసారి ఒకసారి తిరిగేసుకొనేసి బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక మనకు నచ్చిన షేప్లో ఎలా ఎలా అయినా హోల్డ్ చేసుకోవచ్చు దోశని. ఇలా ఇలా ఒక దోశ అయినాక ఇప్పుడు ఇంకో దోశకు కూడా ఇలా ఇంకో దోశ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండు రకాల చట్నీతో మనం వేడి వేడిగా మంచి హెల్తీ దోశ ఇలా ప్రిపేర్ చేసుకొని తినచ్చండి.
ఇది చాలా హెల్తీ దోశ, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా చాలా మంచిది కూడా. మనం రెగ్యులర్గా వేసుకునే దోశ కంటే ఇది కొంచెం బాగుంటుంది. ఎందుకంటే నేను ట్రై చేసి నేను తిన్నాను, చాలా హెల్తీగా ఉంది అండి. అంటే టేస్ట్ కూడా నార్మల్ దోశ కంటే ఈ దోశ చాలా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితేనే నా కామెంట్ పెట్టండి. ఈ వీడియోని మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని, సింపుల్ వీడియోస్ని నేను హెల్తీగా నేనైతే వీడియోని పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరైతే నా ఛానల్ని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూసి నేను చేసేది ఎలా చేస్తాను అనేది మీకు వీడియోలో అర్థమవుతుంది. ఇప్పుడైతే నా ఛానల్ చూసారు కదా, మంచి healthy dosa. Me please thanks for watching అండి. Thanks for watching my channel. Please subscribe our channel please. Thanks for watching. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching.